Welcome to First Guru TV. నేను మీ శ్రీనివాస్. పూరి జగన్నాథ ఆలయం. ఈ ఆలయం గురించి మనం ఒక 7 విశేషాలు అంటే రహస్యాలు, మనకు అంతు చిక్కినటువంటి రహస్యాలను కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికి కూడా మనం ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి రహస్యాలు అవేంటో తెలుసుకునే ముందు మీరు మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోలను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. ఇంకా పూరి జగన్నాథ ఆలయం గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలంటే మన దేశంలో ఎన్నో ప్రసిద్ధి చెందినటువంటి ఆలయాలు ఉన్నాయి. ఇప్పటికి కూడా బయటపడినటువంటి ఎన్నో వింతలు, విశేషాలు, రహస్యాలు కూడా ఉన్నాయి. అలాంటి అద్భుత ఆలయాల్లో పూరి జగన్నాథ ఆలయం కూడా ఒకటని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఘనంగా స్వామివారి రథయాత్ర అనేది కూడా చాలా ప్రసిద్ధి చెందింది. కాబట్టి ఈ రథయాత్ర నేపథ్యంలో పూరి ఆలయంలో ఉన్నటువంటి మిస్టరీస్ అనేది కూడా తప్పనిసరిగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ జగన్నాటక సూత్రధారి అయినటువంటి శ్రీకృష్ణుడు తన సోదరుడు అయినటువంటి బలరాముడు అంటే సోదరి సుభద్రతో కలిసి కొలువు తీరినటువంటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రంగా ఈ పూరి జగన్నాథ ఆలయం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆషాఢ శుద్ధ విధియ నాడు కూడా ఇక్కడ రథయాత్రను కూడా ప్రారంభమవుతుంది. కానీ అంతకు 2 రోజుల ముందు జ్యేష్ఠ మాసంలో అంటే వచ్చే పౌర్ణమి నాడు కూడా స్నానయాత్ర నిర్వహిస్తారు. ఆ తర్వాత స్వామికి అనారోగ్యం అని కూడా ప్రకటించి విశ్రాంతి పేరుతో రహస్య మందిరంలోకి తరలిస్తారు. రహస్య మందిరం నుంచి కూడా బయటకు వచ్చిన రోజే రథయాత్ర కూడా ప్రారంభమవుతుంది. 3 రథాలతో స్వామివారు సుభద్ర బలభద్రులను గుండిచాకు చేరుకుంటారు. ఇక్కడ అంటే గుడి వరకు చేరుకుంటారు. స్వామివారు అక్కడ ఆతిథ్యం స్వీకరించిన తర్వాత దశమి నాడు తిరిగి ప్రయాణం అవడంతో యాత్ర అనేది కూడా ఇక్కడ ముగుస్తుందన్నమాట. ఇది ఎంతో ప్రాముఖ్యత పొందినటువంటి రథయాత్రగా మనం చెప్పుకోవచ్చు. ఈ ఆలయంలో ఇప్పుడు సైన్స్ ఎంత టెక్నాలజీ, మనం చంద్రమండలం వరకు కూడా వెళ్తున్నాం, అక్కడ కూడా వెళ్ళి అక్కడ కూడా పరిశోధన చేస్తున్నాం. ఇంత సైన్సు అభివృద్ధి చెందినా కానీ అటువంటి సైన్స్ కూడా అంతు చిక్కినటువంటి రహస్యాలు, కొన్ని ప్రత్యేకతలు అయితే ఈ ఆలయంలో ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అవేంటి ఇప్పుడు తప్పనిసరిగా తెలుసుకుందాం. మొదటిది ఇక్కడ కనుక మనం చూసినట్లయితే స్వామివారి గోపురం ఏదైతే ఉంటుందో ఆ గోపురం పైన ఒక చక్రం ఉంటుంది. ఈ చక్రం గురించి కనుక మీరు కనుక చూసినారంటే ఆశ్చర్యపోతారు. ఈ పూరి జగన్నాథ ఆలయంలో చాలా ఎత్తులో ఉంటుంది ఈ చక్రం. ఇది గోపురం పైన ఒక సుదర్శన చక్రం ఉంటుంది. మీరు పూరిలో ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ సుదర్శన చక్రాన్ని చూస్తే మీకు ఒక ఆశ్చర్యపోయేటువంటి అద్భుతమైనటువంటి అనుభూతి కూడా కలుగుతుంది. అరే చక్రం చూడడంలో ఏముంది, అక్కడ పోతే చూస్తే ఉంది, ఫోటోలోనో వీడియోలో చూస్తే తెలియదా అని మీకు అనిపించవచ్చు. కానీ ఈ చక్రాన్ని, ఈ సుదర్శన చక్రాన్ని చూస్తే మీరు ఏ వైపు నుండి చూసినా, అంటే ఆలయానికి తూర్పు వైపు వెళ్ళి చూసినా, పడమట వైపు కానీ, దక్షిణం ఉత్తరం వైపు ఏ వైపుకు వెళ్ళి చూసినా సరే ఆ సుదర్శన చక్రం మీ వైపే తిరిగి ఉన్నట్టుగా కూడా, అంటే మీ వైపు మీరు ఎటువైతే చూస్తున్నారో అటే మిమ్మల్ని చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. నిజంగా మీరు ఆలోచించండి, ఒక వస్తువు మనం ఇటు ఇప్పుడు మీకేంటంటే ఇక్కడ 4 వేలు కనబడతాయి, నాకు 4 కనబడతాయి, కానీ ఇటు సైడ్ చూసిన వాళ్ళకి 4 కనబడవు. అంటే ఒకే వరుసలో ఉంటాయి కాబట్టి ఒకటిగానే కనబడుతుంది. కానీ ఇది మాత్రం ఎటువైపు నుండి చూసినా ఈ సుదర్శన చక్రం పూర్తిగా మీ వైపు చూస్తున్నట్టే అనిపిస్తూ ఉంటుంది. నంబర్ 2, ఇక్కడ గోపురం మీద ఉన్నటువంటి జెండా. ఈ జెండా ఏంటంటే ఈ ఆలయం గోపురం పైన ఉన్నటువంటి జెండా కూడా ఒక ప్రత్యేకత ఉంది. మామూలుగా ఏ గుడికి అయినా సరే ఒక జెండా కట్టామంటే సరే అది గాలి ఎటువైపు వీస్తే అటువైపుగా ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి జెండా ఏదైతే ఉందో ఈ జెండా మాత్రం గాలి ఎటువైపు వీస్తుంటే అటువైపు కాకుండా దానికి వ్యతిరేక దిశగా, అంటే మన చేపలు కూడా చూడండి, వాటర్లో చేపలు ఎటు వాటర్ ప్రవహిస్తే అటుపోవు, ఆపోజిట్గా వెళ్తూ ఉంటాయి. సేమ్ ఇక్కడ జెండా కూడా అంతే, గాలి ఎటువైపు వీస్తుంటే జెండా దానికి వ్యతిరేక వైపు దిశగా ఎగురుతూ ఉంటుంది. ఇది కూడా ఇప్పుడు కూడా మిస్టరీ, దీన్ని ఎవ్వరూ కూడా ఛేదించలేకపోయారు. సైన్స్ ఎంత డెవలప్ అయిందో చూసారు. ఇక మూడవది గోపురం యొక్క నీడ. అంటే జగన్నాథ ఆలయం ప్రధాన ద్వారంలో ఉన్నటువంటి గోపురం ఏదైతే నీడ ఉంటుందో ఇది ఎవ్వరికి కూడా కనిపించదు. పగలు సాయంత్రం ఏ సమయంలోనైనా కూడా ఈ ఆలయం గోపురం నీడ మాత్రం కనిపించదు. అంటే మీకు డౌట్ రావచ్చు, అంటే మనం టాప్ యాంగిల్లో డ్రోనో పాడు ఎగరేస్తే అప్పుడు కనిపించదా అంటే కనిపిస్తుంది. కానీ మీరు చుట్టూ ఉన్నటువంటి, మీరు చుట్టూ కింద చుట్టూ గోపురం చుట్టూ కనుక ఉంటే తప్పనిసరిగా ఆలయం అంటే ఆ గోపురం యొక్క నీడ ఏదైతే ఉందో అది మీకు కనిపించదు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అది కూడా ఒక అద్భుతమైన చెప్పుకోవాలి. మనకు 100% సాయంత్రం అవ్వగానో మార్నింగ్ అవ్వగానో ఆ గోపురం నీడ మనకు అటు సైడ్ కనిపిస్తూ ఉంటుంది, కానీ ఇక్కడ కనపడుతుంది. అంటే డ్రోన్తో ఎగరేసి అక్కడ నేను ఎప్పుడు చూడలేదు, కానీ ఒకవేళ ఎగరేస్తే కనిపించవచ్చేమో అనుకుంటున్నాను, కానీ ఇటే కనిపించలేదు. అంటే మనం చుట్టూ ఎటు పక్క ఉన్నా కనిపించదు. డ్రోను పైన ఫ్లయింగ్ చేస్తే కనిపిస్తుందో లేదని కూడా దాని మీద ఎప్పుడు కూడా మనం చూడలేదు. అయితే ఇక నాలుగోది పక్షులు. అంటే ఈ జగన్నాథ ఆలయం పైన పక్షులు ఎగరవు. మనకు చాలా దేవాలయాల్లో 100% పక్షులు ఏమైనా ఉంటాయో అవి మనకు ఎగురుతూ ఉంటాయి. పక్షులు మన ఆలయం పైన, గోపురాల పైన, ఆలయంలో స్వామివారి విగ్రహాలు అంటే గోపురానికి రకరకాలైనటువంటి విగ్రహాలు ఉంటాయి కదా, ఆ విగ్రహాల పైన కూడా వాలుతూ ఉంటాయి, ఎడ్జుల్లో ఉంటాయి. కొన్ని ఆలయాల లోపల పావురాలు కూడా గూడు పెట్టుకొని నివసిస్తూ ఉంటాయి. కానీ ఈ జగన్నాథ ఆలయం పైన పక్షులు ఎగరవు. అయితే దీనికి మాత్రం ఒక కారణం ఉంది. ఎందుకంటే ఇక్కడ గాలి సాంద్రత ఏదైతే ఉందో అది తేమ శాతం తక్కువగా ఉంటుంది. ఇంకా ఆలయ వృత్తాకార నిర్మాణం కూడా పక్షులపైకి ఎగరనీయకుండా చేస్తుంది. అంటే ఆలయం కట్టినటువంటి దాని ప్రకారం చూస్తే, దానికి కట్టినటువంటి దీని ప్రకారం చూస్తే ఇక్కడ 100% కూడా పక్షుల పైన ఎగరకుండా చేస్తాయని ఉంటుంది కదా, పవర్ అనేది ఉంటుందట, అందుకే ఎగరవంట. ఇక ఐదవది ఇక్కడ ప్రసాదం యొక్క తయారీ. అంటే ఇక్కడ పూరి జగన్నాథ ఆలయంలో స్వామివారి ప్రసాదం ఏదైతే ఉంటుందో 7 కుండలు ఒకదానిపైన ఒకటి పెట్టి వండుతారు. కానీ కింద కుండలో ఉన్నటువంటి ఏదైతే అంటే అన్ని కుండల్లో పెడతాం కదా, 7 కుండల్లో క్రింద ఉన్నటువంటి కుండ కంటే ముందుగా పైన ఉన్నటువంటి ఏడో కుండ, అంటే కింద నేను లెక్క పెడితే ఏడో కుండ ఏదైతే ఉంటుందో ఆ కుండ కింద కుండ కంటే ముందుగా పై భాగంలో ఉన్నటువంటి ఏడో కుండ ప్రసాదం ఫస్ట్ తయారవ్వడం ఇక్కడ విశేషం. ఇది చూడండి, మీకు ఇక్కడ ఏం సైన్స్ ఉంది? సైన్స్ దీన్ని ఛేదించగలరా? మనం ఏదైనా వంట చేసినప్పుడు మనం ఒకదానిపైన ఒకటి పెడితే బేసిక్గా కింద ఉన్నటువంటి పాత్రకి ఎక్కువగా మంట తగులుతుంది కాబట్టి ఇదే ఉడక. కానీ ఇక్కడ మాత్రం పైన ఉన్నటువంటి ఫస్ట్ అవుతుంది. అది ఇక్కడ వింత, విశేషం, రహస్యం అని కూడా చెప్తారు. ఆ రహస్యాన్ని ఇప్పటివరకు కూడా ఎవరు ఛేదించలేరు. అలాగే ఆలయంలో తయారు చేసినటువంటి ప్రసాదం కొంచెం కూడా ఎక్కడ వృధా అవ్వదు. వండినప్పుడు మామూలుగా ఉన్న ప్రసాదం ఒక నివేదన అనంతరం కూడా చూసినట్లయితే అది చాలా మంచి వాసన ఇస్తూ ఉంటుంది, మంచి గుమగుమలాడేటువంటి వాసన ఉంటుందనేసి కూడా అక్కడ మనం ప్రసాదం తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది భక్తులు చెప్తూ ఉంటారు. అది మామూలుగా ఉండొచ్చు వండేటప్పుడు, కానీ స్వామివారికి ప్రసాదం నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత ఎప్పుడైతే భక్తులకు ఇస్తారో అప్పుడు మంచి వాసన వస్తుంది. ఇక ఆరవది మన విగ్రహాలు. సాధారణంగా ఏంటంటే ఆలయంలో రాతి లేక ఇత్తడి విగ్రహాలు ఉంటాయి. కానీ ఈ గుడిలో మాత్రం శ్రీకృష్ణుడు కావచ్చు, అటు సుభద్ర కావచ్చు, బలరాముల వారు కావచ్చు, వారి యొక్క విగ్రహాలు ఏవైతే ఉన్నాయో చెక్కతో తయారు చేశారు. ఇది ఇక్కడ ఒక మిస్టరీ. కానీ ఎప్పుడు చూడండి, ఎన్నో సంవత్సరాల ముందు చేసినటువంటి ఈ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో స్టిల్ ఇప్పటికి కూడా చెక్కతో ఉన్నా కానీ ఏ విధంగా వాటికి ఎటువంటి డ్యామేజ్ లేకుండా స్టిల్ ఇప్పటికి కూడా కొత్తవిలాగే ఉంటాయని ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది చూడండి. ఇక ఏడవది, ఇక్కడ రోజుకో కొత్త జెండా ఉంటుంది. అంటే జెండా అంటే ఏంటని మీకు ఆశ్చర్యం కలగచ్చు. ఈ ఆలయం శిఖరం పైన ఉండేటువంటి జెండాకి ప్రతిరోజు కూడా శిఖరం అంటే ఆలయం గోపురం ఉంటుంది కదా, శిఖరం పైన అక్కడ ఒక జెండాని ఉంటుంది. ఆ జెండా ఉంటుంది. ఎవరి సహాయం లేకుండా ఒక పూజారి ప్రతిరోజు మారుస్తూ ఉంటాడు. అంటే ఎవరో వచ్చి పట్టుకోవాలి, పైకి ఎక్కాలి, ఇలాంటివి ఏమి ఉండవు. ఒక పూజారి ప్రతిరోజు మారుస్తూ ఉంటాడు ఎవరి సహాయం తీసుకోకుండా. ఏనాడైతే ఆ జెండా మర్చిపోతారో ఆనాటి నుంచి 18 సంవత్సరాల పాటు ఈ ఆలయం మూసివేస్తారని కూడా చెబుతూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా అటువంటిది ఏమీ కూడా జరగలేదు. ఇది ఒక వింతగా చెప్పుకోవచ్చు. అంటే ఒకవేళ పొరపాటున ఎవరైనా ఒకరోజు జెండా, కొత్త జెండా వేయలేదు, ఎగరవేయలేదు అంటే ఇక 18 సంవత్సరాల పాటు ఈ ఆలయం మూసివేస్తారట. మరి అది పురాణాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వింతలు చూస్తే నిజంగా ఇప్పటి వరకు మీరు చూసినటువంటి ఈ వింతలు చూస్తే మీకు తప్పనిసరిగా అనేకమైనటువంటి అద్భుతాలు, ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రతిదీ కూడా చూస్తే మీకే కొంత ఆశ్చర్యానికి కూడా గురవుతూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా జీవితంలో ఒకసారైనా పూరి జగన్నాథ్ రథయాత్రకి వెళ్ళండి, స్వామివారిని దర్శించుకోండి. అలాగే కృష్ణ భగవానుల వారు, బలరాముల వారు, సుభద్ర గారి అనుగ్రహం కూడా మనకు ఇవ్వాలని, మనందరం కూడా బాగుండాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం తప్పనిసరిగా మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం ద్వారా మా లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో కూడా వస్తాయి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది First Guru TV.